లోక బంధాలు తొలగును నీకింకా శ్రీ సద్గురు చరణములే నీ మదిలో ధ్యానించు. కోటి సూర్యుల తేజం మనలో ఉందంట. మనం ఒక సూర్యుని చూడగలుగుతామా? బయట నేత్ర ఈ నేత్రాలు చూడలేము. జ్ఞాన నేత్రంతో అయితే చూపిస్తాడు కృష్ణ భగవానుడు. మరి ఆ ఒక్క సూర్యుని చూడలేమే, కోటి సూర్యుల తేజం మనలో ఉందని చెబుతున్నాడు. మన లోపల పోయినప్పుడు కనపడిద్ది. ఆ శ్రీ సద్గురు చరణములే నీ మదిలో ధ్యానించు. అన్ని దానముల కన్నను మిన్న అయినది జ్ఞానదానమే సత్యము గ్రహించు. ఇదివరకు అన్ని దానాలు అన్నదానం, కానీ అన్నదానం కన్నా ఇప్పుడు జ్ఞానదానం కావాలి. ఎందుకంటే మనిషి ముక్తికి మోక్షాన్ని పోవాలి. అన్ని దానముల కన్నను మిన్న అయినది జ్ఞానదానమే సత్యము గ్రహించు. ఆత్మ కారుణ్య రూపముతో నిండెను జగమంత. కరుణ అనే రూపంలో ఉంది ఆత్మ. శ్రీ సద్గురు చరణములే నీ మదిలో ధ్యానించు. గురు ప్రేమకు మించినది లేనే లేది లోకంలో. ఈ ప్రేమలన్నీ వెళ్ళిపోతాయండి. భర్త ప్రేమ, పిల్లల ప్రేమ, ఆ ఆడపడుచుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, ఇవన్నీ దేనికి చేర్చలేవు. కానీ గురు ప్రేమ ఉంటే మన జీవితాన్ని ధన్యం చేస్తాడు. అందుకని అన్ని ప్రేమల్లో కల్లా గురు ప్రేమకు మించినది లేనే లేది లోకంలో. ఆత్మ సౌందర్య రూపమే నిండెను జగమంతా. సౌందర్యమునకు సౌందర్యం సద్గురునాథుండు. సౌందర్యమునకు సౌందర్యం సద్గురునాథుండు. శ్రీ సద్గురు చరణములే నీ మదిలో ధ్యానించు. కోటి సూర్యుల తేజము నీలో ఉన్నదిగా, ఆ వెలుగుల వెలుగై ఉండుము. గురుదేవుని కృపతోను ఇహలోక బంధాలు తొలగును నీకింకా. శ్రీ సద్గురు చరణములే నీ మదిలో ధ్యానించు. ఆఖరిని ఏమనుకున్నామండి?